రజక అభ్యుదయ సంఘం ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు వల్లూరు మధుసూదనరావు ఆధ్వర్యంలో నందమూరి తారక రామారావు 30వ వర్ధంతి గాంధీనగర్ ఐనాక్స్ థియేటర్ ఎదురుగా గల రజక అభ్యుదయ సంఘం ఆఫీసులో జరిగింది. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, తెలుగు జాతి ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటిన ఘనుడు, అన్ని వర్గాల వారితో అన్ని తరాల వారితో అన్న అని పిలిపించుకున్న పూజ్యుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు 30వ వర్ధంతి సందర్భంగా హృదయపూర్వక నివాళులు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు పోలిట్ బ్యూరో మెంబర్ బోండా ఉమా మహేశ్వరరావు విచ్చేశారు. వారి చేతుల మీదుగా నందమూరి తారక రామారావుకి నివాళులర్పించి తదనంతరం ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుండవరపు వెంకటేశ్వరరావు, కాటూరి వీర్రాజు, బాలగొడవల సత్యనారాయణ, కొండూరు శ్రీనివాసరావు, ఎస్వి వి నాగసాయి, చర్ల మల్లేశ్వరరావు, వల్లూరు ఈశ్వరరావు, ఆవుల మందమారుతి, రొంపవలస అప్పారావు, మాన్రాజుల సత్యనారాయణ, సూదికొండ ఆదినారాయణ, అల్లూరి శేషగిరిరావు, 30వ డివిజన్ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం, సెక్రటరీ లక్ష్మణ్ సింగ్, బోను సుందరం, 30వ డివిజన్ నాయకులు, సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ విశ్వవిఖ్యాత సార్వభౌమ డాక్టర్ ఎన్టీఆర్ కి జోహార్, ఎన్టీఆర్ కి.
వర్ధిల్లాలి ఉమా గారి నాయకత్వం, వర్ధిల్లాలి బోండా ఉమా గారి నాయకత్వం, వర్ధిల్లాలి బోండా ఉమా గారి నాయకత్వం.
కన్నా ఇటు చూడు.
కానీ కానీ.
జన.